Jungle.
Scheme కింద ఐదో ఆరో తరగతి ఐదో తరగతికి సీటు వచ్చింది. ఆ సంవత్సరం బాగానే చెప్పారు. కానీ ఇప్పుడు ఏమంటారు అంటే మాకు ఎక్కడి నుంచి అమౌంట్ వస్తలేదు గవర్నమెంట్ నుంచి. గవర్నమెంట్ నుంచి ఫండ్స్ రిలీజ్ చేస్తేనే మా పిల్లల చదువు కొనసాగుతుందని చెప్తున్నారు. మా పిల్లలకు ఇప్పుడు మేము తిరగబట్టి వన్ మంత్ కావస్తుంది. డైలీ రావడం పోవడము, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ మేడాన్ని, కలెక్టర్ మేడం గారిని, DO madam గారిని, ఇంకా తర్వాత సార్ వాళ్ళను కలవడం జరుగుతుంది. కానీ ఎవరు మాకు న్యాయం చేస్తలేరు. మేము ఏం లేని పేదవాళ్ళము. అలాంటిది మా పిల్లలను పోయిన సంవత్సరం ఎందుకు తీసుకున్నారు ఈ ఒక్క సంవత్సరానికి అని మేము విన్నపించుకుంటున్నాము. మా పిల్లలు తీసుకున్న మాత్రాన మరి ఇప్పుడు ఫస్ట్ ఆ రోజు ఏ మార్పులు చేర్పులు చెయ్యము, ఈ స్కీమ్ కింద తీసుకున్నది టెన్త్ వరకు మీరు ఇక్కడే చదవాలి, ఇక్కడే ఉండాలి, మళ్ళీ టీసీలు అనేవి ఇవ్వబడవు అని చెప్పారు. చెప్పిన తర్వాత కూడా మరి ఇప్పుడు ఇలాంటి పరిస్థితి చేస్తారు, బిల్లులు వస్తలేవని మాకు చెప్తారు. ఇవన్నీ చెప్పినా కూడా మాకు ఇప్పుడు ఏదన్నా గవర్నమెంట్ చూసుకోవాలి, గవర్నమెంట్ తోటి మాట్లాడుకోవాలి. కానీ మా పిల్లలను ఇట్లా బయట రోడ్డు మీద పడేస్తున్నారు. అసలు బుక్స్ ఇస్తలేరు.
మంత్రి ఏమంటాడు?
ఏమన్నా అంటే గవర్నమెంట్ బుక్స్ ఇస్తాము, గవర్నమెంట్ అదే స్టడీ చెప్తాం అంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా ఉంది అదే స్టడీ. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఒక కాడ ఉండి మేము ఇవన్నీ ఎందుకు మాకు ఇదంతా తిరగడము చేయడము, ఇవన్నీ మమ్మల్ని బయట తిప్పడం ఎందుకు, మా పిల్లల ఆగం చేయడం ఎందుకు? ఏదున్నా సార్ వాళ్ళు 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 యజమాన్యంతో మాట్లాడుకొని అన్ని పరిష్కారాలు చేస్తూ మా పిల్లలను
మంత్రి ఏమన్నాడు అమ్మ? మంత్రి, మన మంత్రి ఏమన్నాడు? మంత్రి.
మంత్రి గారిని కలిసాము. ప్రతి ఇప్పుడు ఏమంటారు అంటే లాస్ట్ కు సీఎం సార్ కాడికి పోవాలంటారు. ఇవన్నీ మేము మాట్లాడే మాటలు, మేము తిరిగేవన్నీ సీఎం సార్ కు ఏదో వీడియో ద్వారా ఎట్లా తెలుస్తూనే ఉంటాయి. ఇది ప్రతి దేశవ్యాప్తంగా ఉంది. అసలు మరి సార్ గారికి తెలియజేస్తున్నారు అందరూ, కానీ దానికి ఏం రెస్పాన్స్ వస్తలేదు.
పిల్లలు ఇబ్బంది పెట్టకు.
అయినప్పటికీ మా పిల్లలను చాలా ఇబ్బంది పెడుతున్నారు. లేదంటే ఈ స్కీమ్ కింద మొత్తమే స్కీమ్ రద్దు చేసి అయినా మాకు ఏమి అవసరం లేదు అని అయినా చేయాలి. కానీ ఏదో ఒకటి రోజు ఇట్లా తిప్పడం చేయడము, నెల రోజుల నుంచి మేము ఇబ్బంది పడుతున్నాము. ఈ ఇబ్బంది పడకుండా చేయాలని మేము గవర్నమెంట్ వారిని కోరుకుంటున్నాము.